హలో అండి, ఈరోజు మాకు సంత అంటండి. మా వారు సడన్గా గుర్తు చేస్తున్నారు. ఫస్ట్ ఫస్ట్ ఇలా మాట్లాడుతున్నాను ఏంటనుకుంటారా? వాయిస్ ఓవర్ ఇచ్చినప్పటికీ 2:30 అయిపోయిందండి. మరి ఏం చేయాలి, తప్పట్లేదు. వీడియో పెట్టాలి అంటే తప్పదండి, కొన్ని కొన్ని కష్టమైనా భరించాలి. ఈరోజు మా షాప్ దగ్గర సంత జరుగుతుందండి, బుధవారం కదా, కొంచెం ఎర్లీగా వెళ్ళిపోవాలి. అందుకే పెందలాడే ముగించేయాలని చెప్పేసి ఈరోజు త్వరగా అయితే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. ఈరోజు నేను కోడిగుడ్లు టమాటా వండుదాం అనుకున్నానండి. అయితే మా అత్తగారు కొత్తిమీర పచ్చడి చేసేసారంట టమాటాలు వేసి, అందుకని చెప్పి బీరకాయలు ఉన్నాయని చెప్పి బీరకాయలు అయితే వేసి వండేద్దామని 3 గుడ్లు తీసుకొచ్చానండి. ఒకటైతే పోయింది, అందుకే రెండే వేసి వండుతున్నాను. నేను తిన్ను, గ్యాస్ ఫామ్ అయిపోతుందండి మధ్యన, అందుకే ఇంక మా మావయ్య గారు మా హస్బెండ్ ఇద్దరు తింటారని చెప్పేసి 2 గుడ్లు వేస్తున్నాను. ముందైతే ఆనియన్స్ని వేయించేసుకున్నానండి. బాగా హీట్ అయిపోయింది, అందుకే నలబడిపోయాయి. నేను ఉప్పు కారం వేసిన క్లిప్పింగ్ మిస్ అయిపోయిందండి. బాగానే తీసాను, మరి ఎలా మిస్ అయిందో మిస్ అయిపోయింది. తర్వాత తగినన్ని వాటర్ పోసుకుని మూత పెట్టేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ ఆగితే దగ్గరకు వచ్చేస్తుంది curry. వచ్చేసిన తర్వాత దింపేసుకోవడమే. ఈ గ్యాప్లో ఈ కూర మొగ్గే గ్యాప్లో నేను మా పాపకి జలుబు చేసేసిందండి. శీతాకాలం కదా, అందులోకి హైదరాబాద్లో అస్సలు చెట్లు ఉండవండి, చాలా తక్కువ, చాలా తక్కువ. అవి కూడా రోడ్డు మీదే ఉంటాయి, ఇళ్ళ దగ్గర ఉండవు. ఇవన్నీ అపార్ట్మెంట్స్ వల్ల మంచంతా డైరెక్ట్ బిల్డింగుల మీద పడిపోతుందండి. అందుకని చెప్పేసి అస్సలు అయితే ఇక్కడ చాలా చలిగా ఉంటుందండి, కూలర్లో పెట్టినట్టే ఉంటాం మనం, అందుకని తగ్గట్లేదు. అందుకని వేడి వాటర్ అయితే పట్టిస్తున్నానండి ఈ మధ్యన. ఇంకా కూర అయితే దగ్గరకు వచ్చింది, గుడ్లు అవి వేసేసుకున్నానండి. ఉప్పు సరిపోలేదని చెప్పి ఉప్పు అయితే వేసుకున్నాను. మళ్ళీ కాసేపు మూత పెట్టుకుంటే ఈ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత కూర అయితే దగ్గరకు వచ్చేసినట్టండి. ఆయిల్ తేలుతుంది కదా పైకి, నేనైతే మూత పెట్టేసుకున్నాను. ఈలోపు నేను ఉదయం టిఫిన్ చేయలేదండి. మా అత్తయ్య గారు దోశలు వేశారు. మళ్ళీ నా కోసం ఉండిపోయినాయి కదా, మళ్ళీ వేస్ట్ అయిపోయినాయి అంటారని చెప్పేసి నేనైతే ప్లేట్లో పెట్టుకుని తినేస్తున్నాను. కాసేపు ఉన్నాక భోంచేద్దాం, లేట్ అయినా పర్వాలేదని చెప్పేసి ఇంక పెట్టేసుకున్నానండి. మా అత్తయ్య గారు టమాటా కొత్తిమీర పచ్చడి చేశారని చెప్పాను కదండి. నేనైతే దాన్ని చింతకాయ పచ్చడి అనుకున్నాను, అలాగే కనిపించింది నాకు. అది కొత్తిమీర పచ్చడి అంట. ఉదయమే తినేశారు మా వాళ్ళందరూని. ఇంకా మిగిలింది ఉంటే నేనే వేసుకు తిన్నానండి. పర్లేదు, చాలా బాగుంది టేస్ట్ అయితేని. చింతకాయ పచ్చడిలా కనిపించిన, అంటే టమాటాలు తక్కువే, రెండే ఉన్నాయి, రెండే వేసిన వల్ల అలా ఉంది. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే ఇలా పచ్చిగా కనిపిస్తుందండి. అదే టమాటాలు ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగా టేస్టీగా ఉంటుంది కొత్తిమీర పచ్చడి. అవే ఉన్నాయని అవే వేస్ట్ చేశారంట. ఇంకా కూర అయితే దగ్గరకు వచ్చేసిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. మరి ఇంకేంటండి సంగతులు? సంక్రాంతికి అందరూ వెళ్తున్నారా? మేమైతే వెళ్తామో లేదో ఇంకా క్లారిటీ లేదండి. వెళ్తే కనుక ఖచ్చితంగా చెప్తాను. మా అమ్మ అయితే ఫోన్ చేసి రమ్మని చెప్పింది. అంతేనండి వీడియో. Bye bye.